హాయ్ హాయ్ అండి. రేపైతే varalakshmi vratham కదా, పూజా సామాగ్రి కోసం ఈరోజు అయితే పూర్ణ మార్కెట్కి అయితే వచ్చేసామన్నమాట. మధ్యాహ్నం ఒంటి గంటకి మంచి ఎండలో వచ్చాము. ఎందుకంటే కొంచెం ఖాళీగా ఉంటుందని చెప్పేసి. ఏదైనా ఫెస్టివల్ పది సంవత్సరాలకి ఇరవై సంవత్సరాలకి ఏదైనా ఊరిలో వస్తే జనాలంతా ఒక దగ్గరికి ఎలా చేరుకుంటారో అలానే ఏదైనా ఫెస్టివల్ వచ్చేటప్పుడు ఈ పూర్ణ మార్కెట్ కూడా జనాలు అలానే వస్తారండి. ఎందుకు అంటే ఏ టు జెడ్ అన్నీ దొరికేస్తాయి అన్నమాట. మధ్యాహ్నం వెళ్ళాం ఒంటి గంటకి, అప్పటికే జనాలు చూసారా చాలా ఎక్కువ ఉన్నారనమాట. ఈరోజు అయితే ఫ్రూట్స్ చాలా రేటు ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బుట్టలో అన్ని రకాలు ఒక్కొక్కటిగా వేస్తారు, హండ్రెడ్ రూపీస్. అలానే చామంతులు అయితే పావు రెండు వందలు, నూట యాభై, ఇంకా వాళ్ళ ఇష్టమే, నచ్చిన ధర చెప్తున్నారు. టూ మచ్ కదా. అడిగితే ఒకరోజే కదమ్మా varalakshmi vratham, మంచిగా పెట్టండి, లక్ష్మీదేవి కరుణిస్తుంది అంటున్నారనమాట. ఎనీవే పూర్ణ మార్కెట్ అయితే సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, మర్చిపోద్దు. Bye bye.